కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖారావం మండలంలో సర్వీస్ ఆఫ్ నీడ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత నాని సతీమణి ట్రస్ట్ బృందంతో సిద్దివారిపాలెం గ్రామంలో ప్రాథమిక వార్షిక దినోత్సవంలో భాగంగా మారుమూల గ్రామమైన సిద్దివారిపాలెం ప్రజలకు కాకినాడ రూరల్ రమణయ్యపేట సిటీ హాస్పిటల్ వైద్య బృందంతో వైద్యం సదుపాయం అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేటీసీ అధినేత ప్రవీణ్ చక్రవర్తి పాల్గొన్నారు.
చూపించుకోండి.
షుగర్కి బీపీకి మందులు వాడుతున్నారా? మీరు షుగర్కి బీపీకి మందులు వాడుతున్నారా?
షుగరు బీపీ చక్కెర లేదా షుగర్
బీపీకి వాడుతున్నారా? తెచ్చారా? టాబ్లెట్స్ తెచ్చారా? ఎక్కడ వాడుతున్నారు? ఇప్పుడు వాడట్లేదా?
షుగర్ ఉందా మీకు? ఏం తినలేదండి పొద్దు నుంచి? తిన్నారా?
మాట్లాడడానికి కొంచెం అనువుగా ఉంటుంది. ఇప్పుడు దాకా చేయలేదా పని సెక్రటరీ గారు? సెక్రటరీ గారు చూసుకుంటారు ఆ పని, నేనెందుకు చెప్తాను?
మా దగ్గర నుండి ఫస్ట్లో పిల్లల్ని చూసుకుంటూ మా దగ్గర పనిచేస్తూ దేవుని పిలుపు మేరకు సేవా కార్యక్రమానికి వచ్చి.